మంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగల ప్రమాణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు చెల్లూరులో మరి వికలాంగుల సమాజాన్ని విస్తరిస్తున్నటువంటి చెయ్యూ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ ఈ రోజు చెప్పుల దాండలు మెడవ చేసుకుని ఆ వికలాంగ సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా డెబ్బై ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి వికలాంగుల పాలలో మా సంక్షేమని మరి దుర్బరమైనటువంటి జీవితాలు కడుతున్నాం మాకు కూడా గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మరి చేయ పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదికగా చెప్పులు విడుదల వేసుకున్న మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం రాష్ట ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి వికలాంగుల సమాజం తెలంగాణ రాష్టంలో అనేక సమస్యలతో అల్లాడిపోతుంది అధికారంలోకి వస్తే అదే నెలల నుంచి ఆరు వేల పింఛన్ అనడు నేటి వరకు కూడా పింఛన్ పెట్టలేదు అధికారంలోకి వస్తే వికలాంగుల అట్రాసి తర్వాత అమలు చేస్తానన్నాడు తెలంగాణ రాష్ట్రాల అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు అధికారులు కొత్త ఆర్టీసుల వికలాంగం కురిసిన ప్రయాణం వల్ల నేట్ వరకు కురిసే ప్రయాణం కల్పించడం లేదు ఇవాళ రాష్ట ముఖ్యమంత్రి గారికి చెప్పుల జండరా మెడలో ఈ చెండూరులో జరిపే నిరసనలు చూసారా రాష్ట ముఖ్యమంత్రికి వెంటనే చరణగల తక్షణమే రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు కూడా వికలాంగ మీరే ఉన్న మంత్రిగా కూడా మీరే ఉన్నారు కాబట్టి ఇతరాంధ్ర సమాజానికి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా తెలంగాణ రాష్ట అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి ఇతరాంధ్రకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనుక వికరాంధులకు రిజర్వేషన్ కలవని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున హింస చేస్తామని చెప్పేసి ఈ షెడ్యూల్ వేరేగా మీరు ఈ సహజ ముఖ్యమంత్రి పండివాంగన సంవత్సర పట్ల ముఖ్యమంత్రి పండివా ఇక్కరే ఇక రాన సంవత్సర పట్ల ముఖ్యమంత్రి పండి వా ఇక్కరే ఏమించారో వికరాంగక్షేమ శాఖ వచ్చినాగు